చోరీకి గురైన మొబైల్ ఫోన్ల రికవరీలో ఏలూరు జిల్లా పోలీసులు రికార్డు సృష్టిస్తున్నారు. ఇప్పటి వరకు పదిహేను విడతల్లో సుమారు నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయల విలువైన రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. పదిహేనో విడతలో రికవరీ చేసిన ఐదు వందల తొంభై నాలుగు ఫోన్లు మంగళవారం ఏలూరులోని జిల్లా కేంద్ర పోలీసుల కార్యాలయంలో బాధితులకు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన మీడియా సమావేశంలో ఎస్పీ మాట్లాడుతూ C C S, cyber crime, law and order విభాగాల పోలీసు అధికారులు, సిబ్బంది సమిష్టి కృషితో పదిహేను విడతలుగా రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మొబైల్ ఫోన్లు రికవరీ చేసి సంబంధిత యజమానులకు అందజేశామని చెప్పారు. ఈ క్రమంలో అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన సిబ్బందికి అభినందనలు తెలిపారు. సైబర్ నేరాలు పెరుగుతున్న తరుణంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. మొబైల్ ఫోన్ అపహరణకు గురైనా, కనిపించకుండా పోయినా వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని, అదేవిధంగా సిఈఐఆర్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవాలని అన్నారు. అదేవిధంగా చోరీకి గురైన సొత్తును కొనుగోలు చేస్తే శిక్ష తప్పదని వ్యాపారస్తులకు ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ సూచించారు. ఈ సమావేశంలో జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ నక్కా సూర్యచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
S K Shanubabu, K R G P.
Recovery drive ఈరోజు ప్రత్యేకంగా చేపట్టడం జరిగింది. దాని ద్వారా గత మూడు నెలల్లో ఈ సిఐఆర్ పోర్టల్ ద్వారానైతేనేమి, మన హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారానైతేనేమి ఐదు వందల తొంభై నాలుగు మొబైల్ ఫోన్స్ మన సిసిఎస్ టీము, తర్వాత మిగిలిన ఎస్హెచ్ఓస్ అందరూ కలిసి రికవర్ చేసి వాళ్ళకి ఈరోజు అందించడానికి ముందుకొచ్చారు. ఇది ఫిఫ్టీన్త్ ఫేజ్. మనకి ఈ ఐదు వందల తొంభై నాలుగు మొబైల్ ఫోన్స్ని విలువ మనం చూసుకుంటే డెబ్ ఆల్మోస్ట్ ఒక డెబ్బై ఒక్క లక్షల ఇరవై ఎనిమిది వేలు ఉంది. ఇప్పటి వరకు మనం జిల్లాలో సుమారు మూడు వేల ఫోన్స్, ఆల్మోస్ట్ నాలుగున్న నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయల విలువైన మొబైల్ ఫోన్స్ని రికవర్ చేయడం జరిగింది. ఇవి ఓన్లీ మన జిల్లాలో మన దగ్గర చుట్టుపక్కలే కాకుండా వివిధ ప్రాంతాలు, వివిధ రాష్ట్రాల నుంచి కూడా వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళకి దీని పరంగా ఏ రకంగా శిక్ష పడుతుందో వాళ్ళకి అర్థమయ్యేటట్లు చె- తెలియచెప్పి వెనక్కి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఇంకొకటి ఇంపార్టెంట్ మనం చూసుకుంటే, గతంలో ఆల్మోస్ట్ ఈ మొబైల్ ఫోన్ రికవరీ అనేది ముప్పై ఏడు శా ముప్పై ఎనిమిది శాతం ఉండేది. కొంచెం ట్వంటీ ట్వంటీ ఫోర్లో నాలుగు వందల ముప్పై ఐదు ఫోన్స్ మాత్రం రికవర్ చేయగలిగాం మనము. ఇప్పుడు అదే చూసుకుంటే ఈ సగం ఫేజ్కే మన recovery rate sixty five percent వరకు వచ్చింది. ఆల్మోస్ట్ మనం రికవరీ చేసి ఆ బాధితులకు అందించే ఫోన్స్ ఆల్మోస్ట్ డబుల్ అయినాయి.
థర్టీ ఎయిట్ పర్సెంట్ నుంచి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్కి మనకి రికవరీ రేట్ పెరిగింది. దీంట్లో కూడా అందరికంటే ఉత్తమంగా మన ద్వారకా తిరుమల ఎస్హెచ్ఓ గారు వాళ్ళ టీమ్ చాలా చక్కగా ఫిఫ్టీ వన్ మొబైల్స్ ట్రేస్ అయితే అన్ని ఫిఫ్టీ వన్ మొబైల్స్ కూడా వాళ్ళు రికవర్ చేయడం జరిగింది. కోయలగూడెంలో కూడా ఎప్పటికప్పుడు ట్రేసబిలిటీ చూసుకొని thirty eight mobile phones trace అయితే ఆల్ థర్టీ ఎయిట్స్ సక్సెస్ఫుల్గా రికవర్ చేశారు. దెందులూరులో కూడా ట్వంటీ వన్ ట్రేస్ అయ్యాయి, ట్వంటీ వన్ సక్సెస్ఫుల్గా రికవర్ చేశారు. ఇట్లాగే మిగిలిన స్టేషన్స్లో కూడా ఆల్మోస్ట్ ఓవరాల్ యావరేజ్గానే ఒక సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వరకు ఫోన్స్ అన్నీ కూడా రికవర్ చేసి అందించడం జరుగుతుంది. ఇవి చాలా రాష్ట్రాల నుంచి చాలామందితోటి తెలియని భాష వాళ్ళతో కూడా మాట్లాడి, దాంట్లో కూడా వాళ్ళతో మాట్లాడడానికి గూగుల్ ట్రాన్స్లేట్ అట్లాంటి వీళ్ళకి భాష రాకపోయినా కానిస్టేబుల్స్, ఎస్ఐస్ వాళ్ళ భాషల్లో మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి మీరు ఈ ఫోన్ అప్పగించకపోతే జైలుకి వెళ్తారని వాళ్ళకి భయం చెప్పడంతో ఈ ఫోన్స్ మనకి సక్సెస్ఫుల్గా రిటర్న్ అయ్యాయి. దీని ద్వారా ఇంకొకటి మనము మామూలు వ్యక్తులు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ తెలియని వ్యక్తుల దగ్గర మీరు బిల్లు ఐడి చూసుకోకుండా ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర సెకండ్ హ్యాండ్ షాప్స్లో కొంటున్నప్పుడు మీరు ఇట్లా దొంగలించబడిన ఫోన్లు కొనే అవకాశం ఉంది. దాని ద్వారా రెండు రకాల చిక్కుల్లో మీరు ఇరుక్కుంటారు. ఒకటి, మీరు కొన్న ఫోను మళ్ళీ పోలీసు వచ్చి రికవరీ చేస్తారు, ఆ విధంగా మీరు డబ్బు నష్టపోతారు. రెండు, కొన్నిసార్లు ఎవరైనా నేరానికి వాడి ఉండొచ్చు, ఫలానా దొంగతనంలో కానీ ఫలానా ఇంకొక తీవ్రమైన నేరాలు, అలాంటి నేరాల్లో వాడిన ఫోన్ మీరు పొరపాటున వెరిఫై చేసుకోకుండా కొన్నారంటే ఖచ్చితంగా మీకు కూడా ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంటారు. ఆ ఫోన్ నెక్స్ట్ మీరు సిమ్ వాడింది మీ దగ్గర ఎక్కడ, మీరు కూడా ఆ కేసులో ఒక భాగం అవుతారు. మీరు పోలీస్ కూడా చెప్పొచ్చు, సార్ లాస్ట్ నోన్ లొకేషన్ ఇది, అంతేకాని ఒక ఉదయం చూశాను సార్ సాయంత్రం దాకా ఎక్కడున్నారో తెలియదు అంటే పోలీస్ కూడా పట్టుకోవడం అనేది కొంచెం కష్టం అవుతాయి. కాబట్టి ఈ లైఫ్ త్రీ సిక్స్టీ ఇట్లాంటి అప్లికేషన్స్ చాలా ఫ్రీ అప్లికేషన్స్ ఉన్నాయి. మీరు ఇంటిల్లో పాది వాడుకుంటే మీ మొబైల్ ఫోన్లే కాదు, వ్యక్తులుగా మీ పిల్లలు కావచ్చు, మీ మీ కావాల్సిన near and dear people relatives కూడా సేఫ్గా ఉండొచ్చు. సో ఈ మొత్తం ఈ కార్యక్రమాన్ని మన సిఐ చింతలపూడి, మన రాజశేఖర్ సిఐ గారు, తర్వాత అందరూ సైబర్ సెల్ కావచ్చు, ఇందాక నేను చెప్పిన ఎస్హెచ్ఓస్ కావచ్చు, వాళ్ళ స్టాఫ్ కావచ్చు, వాళ్ళందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. Thank you so much.